హై వ్యూవర్స్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ప్రభుత్వం తరఫున ఏదో ఒక బటన్ నొక్కే కార్యక్రమం దానిలో పాల్గొన్నప్పుడు మూమెంట్లో ఆయన మాట్లాడాల్సిన మాటలు ఎలా ఉండాలి? హుందాగా ఉండాలి, గౌరవంగా ఉండాలి, ముఖ్యమంత్రి స్థాయిని పెంచేలా ఉండాలి. అక్కడికి వచ్చిన జనాలంతా కూడా బా సూపర్ కదా అన్న ఫీలింగ్ రాదు. సూపర్ అని రాకపోయినా ఎబ్బే అన్న ఫీలింగ్ అయితే రాకూడదు. తీరా ఈరోజు జగన్ గారు మాట్లాడిన మాటలు ఏంట్రా బాబు అని చూస్తే సీరియస్లీ అయితే జగన్కైనా సిగ్గు ఉండాలి, లేదా జనసేనకైనా సిగ్గు ఉండాలి, లేదా జనానికైనా సిగ్గు ఉండాలి. ఆ జనంలో నేను కూడా ఉన్నా, that means నాకైనా సిగ్గు ఉండాలి. ఎందుకు మాట్లాడుతుంది మనమే కదా ఈ టాపిక్. అసలు అనకూడదు కానీ ఎంత దారుణం రా బాబు అసలు. ఎన్నిసార్లు ఇదే మాట. pawan kalyan కార్లు మార్చండి పిల్లల్ని మారుస్తున్నాడు. చంద్రబాబు వచ్చేసి అసలు ఆయన పేరు చెప్తే మోసాలు గుర్తొస్తాయా? నిజంగా మొన్న చంద్రబాబు అన్నాడు ఏమని, పాపం జగన్ అట పేదవాడట, పాపం డ్రాయర్ కూడా లేనట్టుంది, అంత పేదవాడు మరి డ్రాయర్ కూడా కొనుక్కోలేడు అన్నాడు ఆయన. నిజంగా అలాగే మాట్లాడలేము ఇంకా. అరే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే గుర్తొచ్చేది ఏంటంటే రోడ్డు మీద రాడు, హెలికాప్టర్లో వస్తాడు, పక్క ఊరు అయినా సరే హెలికాప్టర్లోనే వెళ్తాడు. ఒక ఏదైనా ఊరు వస్తున్నాడు అంటే అసలు ఆ సెక్యూరిటీ సీఎం కాబట్టి అవన్నీ ఉంటాయి, ఓకే నేను తప్పట్టను. ఆ పరదాలు గడతాలు, చెట్లు నరికేటాలు, ఆ హడావుడి, ఆ కథ అంతా వేరు, అది వేరే విషయం వదిలేద్దాం. సీఎం అన్నది పక్కన పెడదాం. జగన్ రెడ్డి పేరు చెప్పినప్పుడు గుర్తొచ్చేది ఏంటి మీకు? ప్యాలెస్లు బెంగళూరులో, హైదరాబాద్లో, పులివెందులలో, ఇడుపులపాయ ఎస్టేటు, తర్వాత కడప, తర్వాత వచ్చేసి ఇక్కడ తాడేపల్లి, హైదరాబాద్, ఎక్కడ చూసినా ప్యాలెస్లే కదా. ఈయన పేదవాడ. Sakshi paper, Sakshi TV, Bharathi cement, తర్వాత సండూరు పవరు, ఇలా చెప్పుకుంటే పోతే బోల్డెన్ ఇండస్ట్రీస్, పేదవాడ. అదేవిధంగా ఈయన జగన్మోహన్ రెడ్డి మొన్నటిగా మొన్న షర్మిల వచ్చి చెప్పిన తర్వాత తెలిసింది ఏంద్రబాబు అంటే ఆస్తులు పంపకాలు కూడా సరిగా చేయలేదు, ఇంకా ఆయన దగ్గర ఉన్నాయి అన్నట్టు చెప్పుకొచ్చింది. అంటే అంత డబ్బు కూడా ఈయన దగ్గర ఉండాల, ఇటువంటి వ్యక్తి మరలా పేదవాడట. అది చెబుతుంటే జనాలు చప్పట్లు కొడతా ఉంటారు పిచ్చోళ్ళకి, మళ్ళీ ఏందో అర్థం కాదు. నాకు ఎవరూ లేరు, ఎవరు లేరు, ఎవరూ లేరా, అందరూ నేనే దూరం పెట్టుకున్నాడా? తల్లి చెల్లి దగ్గర ఉంది, ఆ చెల్లి దగ్గరికి ఈయనేమో వెళ్ళడు. ఎందుకు ఏంటంటే ఆ చెల్లేమో ఆస్తులో వాటా అడిగింది, అండ్ పదవుల్లో అడిగినప్పుడు కాదు పక్కన పెట్టేస్తున్నాడు. సో ఆమె వేరే పార్టీ. సో ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాటిలోనే తను ఫెయిల్ అయ్యాడు, కానీ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్నాడు. కానీ జనాల దగ్గరికి వచ్చి నాకు ఎవరూ లేరు, పైన ఆ దేవుడు కింద ఉన్న మీరే అంటే అది నమ్మేస్తున్నారు జనాలు. నాలంటే ఎవరైనా మాట్లాడితే మమ్మల్ని తిడుతున్నారు.
అరే చివరికి మన చంద్రబాబు అయినా pawan kalyan అదే కదా అంటున్నారు, నీ ఇంట్లో ఉన్న సమస్యలు తీసుకొచ్చి మా మేడ దూడతావేంట్రా బాబు, నీళ్ళు నువ్వు సక్రమంగా పెట్టుకో, అసలు నువ్వు ఇంటినే సరిగా చూసుకున్నావు రాష్ట్రాన్ని ఏం చూసుకుంటావు, పోనీ రాష్ట్రానికి అది చేసి ఇది చేసి అని చెప్తే ఏం చేసావు ఒకటి చెప్పు అని చెప్పేసి అన్నారు. మొన్న అనంతపురంలో సభ జరిగింది కదా, అక్కడ కియా పరిశ్రమ దగ్గర పెట్టినారు వాళ్ళు. అంతకుముందు కియా ఫ్యాక్టరీ దగ్గర ఆమె సెల్ఫీలు దిగారు. మొన్న రాహుల్ మన లోకేష్ పాదయాత్ర చేస్తున్న మూమెంట్లో సెల్ఫీలు దిగారు. అరే మేము తెచ్చిందిగో అంటే మా హయాంలో వచ్చే కంపెనీలు ఇవి, దీని ద్వారా కొన్ని వేల మందికి ఉపాధి వచ్చింది, అలా ఒక్కటన్నా ఉందని ఇదే అంటున్నారు. మొన్నటి మొన్న పట్టిసీమ ప్రాజెక్టు ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే బోల్డ్ అని ఉన్నాయి కంపెనీలు అని వాళ్ళు మొత్తం లిస్ట్ కూడా చెప్తున్నారు. వీళ్ళు చెప్పండి బాబు అంటే ఆ కోడిగుడ్డు బంతి అమర్నాథ్ కానీ చెప్పినట్టు తాడి చేపలు, మామిడి తండ్రలు, తర్వాత అవేంటి అంటే చిన్న చిన్న బడ్డీ కొట్లు దొరికితే చూసారు ఆ వస్తువుల తాలూకు వాడితే ఎంబీఏలు చూసుకున్నట్టుగా అనేది చెప్తారు. ఇలా అన్నీ అనకూడదు కానీ లోపాలు వాళ్ళ దగ్గరే పెట్టుకొని అవతల మీద ఏ కాడికి నిందలేమీ వేయటానికి లేకపోతే ఉన్నది ఒక విషయం ఉంటే అది కూడా సక్రమమైంది అయితే దాన్ని కూడా నెగిటివ్గా చూపించి ఏదేదో చేద్దాని రచ్చరచ్చ చేయడానికి కాకపోతే ఏంటి? లేకపోతే జనాలు ఇది మాట్లాడుకుంటూ ఉంటారు, ఈలోపు నేను చేయాల్సింది చేసుకుంటూ పోతా, అవతలు ఈ టాపిక్ గురించి ఆలోచిస్తూ భయపడుతూ బాధపడుతూ ఇలా ఉంటూ ఉంటే నేను చేయాల్సింది చేసుకుంటా పోతాను అని చెప్పేసి ఏమన్నా టెక్నికల్గా సైకలాజికల్గా ఆలోచించేదని ఇచ్చాడా? అందుకు నేను అన్నాను ఏమని, మనకైనా సిగ్గుండాలి అని. ఆయన అంటున్నాడు వదలటంలా అంటే మనం అర్థం చేసుకోవాలి, ఎచ్చి మనం వదిలేద్దాం ఆ టాపిక్ అని మాట్లాడితే మాట్లాడాడు, మనం మాట్లాడుద్ది ఇంకా టాపిక్, మనం వేరే టాపిక్ మాట్లాడుకుందాం అని అనుకోవాలి మనం. సో అందుకే వీడియో ఇస్తూ ఉన్నా. సీరియస్లీ నాకు చాలా చాలా బాధేస్తుంది, ఒక ముఖ్యమంత్రి కూడా అసలు అట్టా మాట్లాడుతున్నాడు ఏంటి అని చెప్పేసి. pawan kalyan క్లారిటీ ఇచ్చారా లేదా? అయ్యా మొదటి పెళ్లి చేసుకున్న తర్వాత ఏమైంది, విడాకులు తీసుకున్నామా లేదా? రెండో పెళ్లి చేసుకున్నాం, మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద విడాకులు తీసుకున్నామా లేదా? మూడో పెళ్లి కాపురం చేసుకుంటున్నామా లేదా? అండ్ కోర్టులో లీగల్ పరంగా మేమన్నీ కూడా ప్రాపర్ వేలో అన్నీ ఒబే చేసామా లేదా? ఇన్ని సక్రమంగా ఉంటే ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నాడు ఈ మనిషి? నా 3 పెళ్ళిళ్ళ వల్ల రాష్ట్రానికి కంపెనీలు రాలేదా? నా 3 పెళ్ళిళ్ళ వల్ల జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు పెట్టాడా? నా 3 పెళ్ళిళ్ళ వల్ల తుఫాన్లు వస్తున్నాయా? అల్లకొల్లాలు ఏమైనా జరుగుతున్నాయా? నా 3 పెళ్ళిళ్ళకి సంబంధించి నేను ఎక్కడన్నా ప్రచారం చేస్తున్నానా? నేను ఎక్కడన్నా ఎవరినన్నా ఏమంటారు, ఎలా చెప్పాలి దాన్ని, 3 పెళ్ళిళ్ళు చేసుకుంటారు బాబు అని చెప్పేసి ఎంకరేజ్ చేస్తున్నానా? ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? నా కుటుంబ విషయం అది. చివరికి పాప రేణుదేశాయ్ సైతం ఆమె సైతం వచ్చి నా మాజీ భర్త pawan kalyan విషయంలో ఏదైనా ఉంటే అది మా పర్సనల్, ఆయన పొలిటికల్గా అన్నప్పుడు ఆయనకు ఒక ఛాన్స్ ఇవ్వండి, ఆయన ఏంటో మీకు చూపిస్తాడు. నేను ఆయనతో ఉన్నప్పుడు నేను గమనించున్నా, పొలిటికల్గా ప్రజల కోసం ఆయన ఎటువంటి అడుగులు వేస్తాడు నాకు బాగా తెలుసు. ఫ్యామిలీ కన్నా ప్రజలు ఇంపార్టెంట్ అంటున్నాడు ఆ మనిషి. మా వ్యక్తిగత అనేది మా సొంతం, బియాండ్ our personal life I support pawan kalyan అని చెప్పేసాను. మరలా ఆమె మీద ఈమె రోజా రిమైనింగ్ వాళ్ళు పడిపోతారే, మొన్న అలా మాట్లాడింది ఇప్పుడు ఎలా మాట్లాడింది ఏంటని. ఎవరైనా సరే pawan kalyan పర్సనల్ లైఫ్ అన్నప్పుడు ఆయనకు సొంతం. ఆ పర్సనల్ లైఫ్ ఎఫెక్ట్ ఎక్కడ పడకుండా చూసుకున్నాడు. పొలిటికల్గా అన్నప్పుడు హీఈస్ జమ్ అంతే. వీళ్ళలాగా టికెట్ ఇస్తా అని చెప్పేసి డబ్బులు హడావుడి చేయలేం. మొన్నటికి మొన్న పార్టీ ఫండ్ కొంతమంది డబ్బులు ఇచ్చే మళ్ళీ టికెట్ అడిగితే ముందు మీరు తీసుకోండి, పార్టీ ఫండ్ వెనక్కి తీసుకోండి, టికెట్ ఎక్స్పెక్ట్ చేసి మీరు పార్టీ ఫండ్ కనుక ఇస్తే రేపటి రోజు నాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి రిటర్న్ ఇచ్చేశారు. అలా చెక్కులు ఇచ్చినటువంటి వ్యక్తి pawan kalyan, వెనక్కి ఇచ్చిన వ్యక్తి. చంద్రబాబు పేరు చేత మోసాలు అన్నాడు కదా ఈ మనిషి. ఏం మోసాలు? గ్రాఫిక్స్ అని చెప్పేసి వీళ్ళు ప్రజలను నమ్మించారు. అవన్నీ ఒరిజినల్ బిల్డింగ్లే, వాటిలో ఉండే పరిపాలన సాగిస్తున్నారు. ఇక్కడ మోసం ఎవరిది? అవన్నీ ఎవరి పేరు చెప్తే గుర్తొస్తాయి అవి? ఈరోజు హైకోర్టు చంద్రబాబు నాయుడు హయాంలో కట్టింది కదా. ఈరోజు బ్రహ్మాండంగా డెవలప్డ్గా ఉన్నటువంటి వైజాగ్ సిటీని పరిపాలనా రాజధాని చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఆడ ఏం చేయలేక ఇంకో 10 సంవత్సరాలు కావాలట. అసలు ఏమీ లేనటువంటి చోట నిర్మాణాలను 50% 60% కంప్లీట్ చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈయనట 5 సంవత్సరాలు ఏం కట్టలేకపోయాడట. అందులో మరలా వాళ్ళ మనిషి ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎవరు, ఆయన ఆ కేసు ఈ కేసు, కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు వేసి నానా రచ్చ చేస్తుంటే వీళ్ళు అయినా సరే ఎంతవరకు కన్స్ట్రక్ట్ చేసినా ఒకసారి అమరావతి మీరు చూడండి. అది చంద్రబాబు పరిపాలన అంటే. చంద్రబాబు పరిపాలన విషయంలో ఆయన చేసిన డెవలప్మెంట్ చెప్తున్నాడు. ఈ రోజు కూడా ఓట్లు ఏమని అడుగుతున్నాడు. మీరు బటన్ నొక్కే డబ్బులు ఏమంటే బటన్ నొక్కే డబ్బులు వేస్తా, బటన్ నొక్కే డబ్బులు వేస్తా అని చెప్పట్లా. వీళ్ళని గెలిపించిన వ్యక్తి ఎవరు? ఆయన ప్రశాంత్ కిషోర్. బటన్ నొక్కి డబ్బులు ఇచ్చేది ఏంట్రా బాబు, అభివృద్ధి చేయాలి కానీ చదువుకున్న వాళ్ళు, వాళ్ళ కాళ్ళ నిలబడాలని అనుకుంటున్న వాళ్ళు ఉపాధి అవకాశాలు కోరుకుంటారు, ఉద్యోగ అవకాశాలు కోరుకుంటారు. నువ్వు ఇచ్చే డబ్బుల కోసం ఎవడు చూస్తా కూర్చుంటాడు? అండ్ మోరోవర్ ఆ డబ్బులు కూడా ఎవడివి? ప్రజల పన్నులు కట్టే డబ్బులు. నువ్వు బయట అప్పులు తెస్తున్నావన్నా సరే అవి కట్టాల్సిన ప్రజలే. నీ జేబులో డబ్బులు పెడుతున్నావా? పథకాలకి నీ ఇష్టం నీ పేర్లు పెట్టుకొని ఏడపడతా నీ ఫోటోలు వేయించుకుంటూ ఏంది ఇది అని ఆయనే అన్నే. ఇటువంటి మనిషి మరలా మన pawan kalyan పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు ఇక మనం వదిలేయాలండి, ఇంక సిగ్గు లేదని చెప్పేసి వదిలేయాలి వాళ్ళని. మనమైతే సిగ్గు తెచ్చుకొని యాజ్ ఎ జర్నలిస్ట్ నా పని నేను చేసుకుంటా. మీరు జనసేన వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా నార్మల్ సిటిజన్స్ అయినా ఈ మనిషి కింద మారటరు అనుకోండి, ఇంక 2 ఏళ్ళ కదా భరిద్దాం అనుకోని చూస్తున్నట్టుగా ఉండేసి మీ పనులు మీరు చూసుకుంటూ ఉండండి. ఏవైతే పనికొచ్చే విషయాలు అంటే అవే మాట్లాడుకుందాం.